బెల్లం డికాషన్ పెడుతున్నా. డికాషన్ అయితే మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం అయితే బెల్లం తురిమేసుకుందాం. అల్లం కొంచెం దంచి వేసుకుందాం. అది మసిలేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు డికాషన్ మసులుతుంది కదా, ఇప్పుడైతే ఇది వేసుకుందాం. దంచి పెట్టుకున్న అల్లం, కొంచెం పుదీనా ఇవి వేసి మరగనివ్వాలి. బెల్లం కూడా ఇలా కొంచెం ప్లేట్లు వేసుకొని కొంచెం తుక్కు తుక్కు చేసి ఇది కూడా వేసుకుందాం. ఇట్లా దంచుకున్న బెల్లాన్ని మన డికాషన్ సరిపోయేటట్టు వేసుకోవాలి. ఇది సరిపోతుంది. ఇట్లా వేసుకొని ఇది మసలనివ్వాలి. ఇప్పుడు డికాషన్ అనేది మసిలిన తర్వాత మనం తాగాలి. ఇదైతే మరగనివ్వాలి. ఒకసారి కలిపేసి మరగనిస్తే బెల్లం కూడా, బెల్లం అల్లం టేస్ట్, పుదీనా టేస్ట్ అనేది డికాషన్లోకి వస్తుంది. మనం లాస్ట్ దించేటప్పుడు కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. మూడు అంటే మూడే మిరియాలు దంచి వేసుకోవాలి. డికాషన్ అయితే మసిలింది. ఇప్పుడైతే మనం పోసుకుందాం గ్లాసులలో. ఇలా ఉంటుంది బెల్లం డికాషన్. వర్షాకాలం కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా తాగాలి. ఇది బెల్లం డికాషన్, అల్లం పుదీనేసి పెట్టిన డికాషన్.